షర్వీన్
అక్క అరే బాబు
Happy birthday Deepavali, happy birthday Deepavali.
ఆగరా బండి బుడ్డి చిత్తలే అటెల్లు. Happy birthday.
ఇది లక్ష్మీ బాంబు.
ఒరేయ్
అరే
వీడియో తీయ పట్టింది. నువ్వు గోదరా, నువ్వు బొమ్మరా.
అట్నుంచి తిన్నాడు. ఒరే పిల్లడా తిడతాడు అట్నుంచి అంటే ఇటు మమ్మల్ని దియ్యి.
వాడు నిమ్మంటున్నాడు. పండు పండు పండుని పండుని
బాబు ఫ్రాంకీ
అరే అటు నుంచి అటు నుంచి అటు నుంచి
పండుని
ఎటు నుంచి ఎలుగుచ్చేతం అయిపోయింది.
అటు
నా గిన్నె కాకాడు పడద్ది.
రండి.
మన
వస్తా ఎట్లకి
వాళ్ళు వస్తే చూడండి.
నా తాత అంతా ఒకసారి అయిపోవాలి.
వస్తా ఎట్లకి ఎత్తావు?
ఎక్కడ నుంచావా?
పని
ఇది పట్టుకో బాబు.
దోమలు బావాలు ఊళ్ళో మొత్తం
దోమలో నీళ్ళకి వచ్చేస్తా.
నువ్వు కళ్ళ ఎక్కడ పండు.
బుడ్డి బుడ్డి బుడ్డి
పైకి పెట్టాలి రెండు.
అన్నం అడగడు కుక్క
మా ఆయన దీపావళికి వచ్చేది, అందుకే టపాసులు వెలిగిస్తాకే.
ఇటు రండి. ఇంకెప్పుడు ఇట్లా రండి.
రాపమ్మి.
అటు తిరగండి, అటు తిరిగి అక్క ఇటు అంటే అక్క. అరేంటి పని పని పని
మామతో పని కదా అడిగి అసలు మామతో పెద్దగా మాట్లాడు. ఏంట్రా లోపలికి వెళ్ళిపోయావు?
ఎరే ఏ మొక్కలు పోసేస్తున్నావు?
పెడదాం ఆగు. పని పోనేది నాది. ఇదిగో నువ్వు అటు వీడియో.
నేను ఒక్కనేనా?
ఇటు రండి అక్క, ఇటు రండి అక్క.
గోదావరి ఎక్కువైపోయారు.
నువ్వు ఎట్టో కాల్చలేకపోతున్నావు.
అరే బుడ్డి తోసేయండి.
లేకండి, తప్పుకోండి ఒకసారి.
చేస్తున్నారా బాబు వీళ్ళిద్దరూ.
అత్త మీ ఇద్దరు.
ఏ జాంబిల్ ఎక్కడ జాంబ
పాంబిల్ లేకండి.
అవి మన ఇద్దరు వెలిగిద్దాం దాయే. అమ్మో సూపర్ వస్తుంది.
వీడియో తీయండి అక్క పిల్లవాడిని.
యా వీడియో నా బంద అది ఎక్కడ పోయి
ఏదో ప్రయోగం.
మాయా వెళ్తున్నారు మాయా.
ఇటు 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 ఇటు.
చూడు ఒకసారి ఇట్రా ఇట్రా అమ్మా, ఎన్ని ఉన్నాయో.
ఏడ్డలేండి.
చిన్నపిల్లలా చేస్తాడు బాగా.
అక్కడ నుంచే అక్కడ నుంచే బాలయ్య.
బాలయ్య బాలయ్య
ఎక్కడికి
బాబాలు అయ్యా.
చేద్దామా?
బావలేసే.
ఏంది బాలయ్య బాలయ్య అంది విషయం
మీ అక్క మీ అక్క మీ అక్క మీ అక్క.
అక్కడ వెళ్తే కాలకుండా ఉంటాయి.
ఏమవుతుంది నాన్న, భూచక్రాలు తెగవద్దు. అది కావాలి, ఇది కావాలి.
అది బేలద్దేమో.
పేలిద్ది. అమ్మ చాలు మూసుకో. రింగ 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 రే.
చెవులు
ఇది హాయిగా ఉంది డ్రెస్.
బ్యూటిఫుల్.
ఏంటి అది? అప్పుడు
ఎప్పుడో బొగ్గని బుడ్డమ్మ లేదు పమ్మి లేగు తప్పకుండా వినపడదంటే పమ్మిద్దమ్మ ఇది దింపాయి
అక్కడ వచ్చాడు.
నవ్వులుకుంటున్నా ఫోటోలో.
ఆ బొమ్మ
నువ్వు ఎలవే తడిసిపోయాడు.
అమ్మో.
లేకబుట్టి నువ్వు.
అమ్మ లక్ష్మీ బాబు వేస్తున్నారు. అమ్మ లక్ష్మీ బాబు అంటే నేను
ఏంటి మీది కాలిపోయింది పెడుతున్నావు?
డింపురా ఇంకా ఉన్నాయా?
ఏమండి ఏమండి మీ ఇంటి దగ్గర చేసేవాడువా? పెళ్ళి కాకముందు మీరు ఆగ
నువ్వు తాగబాబు.
ఆగండి అమ్మా. చూసావా నన్ను చేసుకున్నాక ఎంత ఆనందం వచ్చిందో నీకు.
అదే ఈ కాలం.
ఆయన మా ఆయన నాకు ఇష్టమైన పండుగలన్నీ మా ఆయన ఇష్టమే.
వద్దమ్మమ్మ.
తోట కదా అది.
ఇదిగో మామ.
కాదు, అవి పొద్దున్న ఎలగని ఎండబెట్టేసేయచ్చులే.
భలే భలే.
బాబా తీరా ఒకసారి.
కాకరకాయ
ఏంటండి అది?
తాడు.
అది నా నా దూరంగా ఉన్నాడు పట్టుకున్నాడు, అది పడేపోయింది.
అమ్మమ్మ మీకు
ఏంటి బాలక అది కాలం
భూచక్రం ఏం అవదు.
చిన్నప్పుడు అసలు ఎంత
అలా గ్రీన్ అక్కలాగా గ్రీన్ కలర్ తెలిగింది,
చిన్న
తెచ్చిపెట్టి వెలిగిస్తాను. బుద్ధి రెండు పట్టుకున్నావు నువ్వు.
రెడ్ కలర్ తెలిగింది.
సామాన్
నా ఫోన్ ఏదిరా?
బావగారు కొట్లో తెచ్చారు, వెలిగిస్తా తెచ్చారని అడుగుతున్నారు.
ఇంకేమన్నా చూడు.
నా ఫోన్ ఏది?
అదిగో అదిగో, అదే అదే.
ఇదేంటి
అమ్మ
షార్ట్లు ఉండదు అయ్యి
అది అలాంటి ఫోటో తెచ్చుకున్నారంట చిన్న బబ్బా.
బుడ్డి కాకరపోతులు చూడండి.
అమ్మో మా ఆయన ఏదో వెలిగిచ్చేసాడు.
ఏంటి చెంట పట్టిన పిల్లోడికి?
ఓ బాబాయ్
ఏది బుడ్డి ఇటా బుడ్డి?
ముందుకు వెళ్ళవా?
పెద్దమ్మ పట్టుకో, పెద్దమ్మ
అమ్మో భయం అక్క.
రాకెట్, రాకెట్ అవుతుంది. రాకెట్. అమ్మ ఏంటి
బాగా స్నానం
ఇందాక నుంచి అటు ఇటు అటు ఇటు పరిగెట్టాడు. కారు బుట్టి బుడ్డి
రాకెట్ కూడా వెలిగిస్తాను. రాకెట్ తీసుకున్నావు నాన్న.
ఆయన చేద్దాం.
పెద్దమ్మ రాకెట్, పెద్దమ్మ రాకెట్ వెలిగివా?
అమ్మ ఇది పట్టు, ఇదేంటి? అయ్యి వద్దు నాన్న.
అమ్మ నేను వెలిగినయ్యో, నాకు భయం.
అయ్యో పిల్లోడు అసలు తడిచిపోయాడు.
చిన్నక్క నన్ను ఫోటో తీయక్క.
రాకెట్ కావాలి.
అమ్మో బాబోయ్.
రెండు దగ్గరికి వెళ్తున్నారు, రెండు దగ్గరికి.
ఇదిగో బుడ్డి.
అమ్మ అమ్మ రెండు దగ్గరికి వెళ్తున్నారేమో. దగ్గర దగ్గరికి వెళ్తున్నారు పెరుగుతా.
ఓరి బలుడు.
బాబాయ్ బాబాయ్.
కాకరపువ్వు వచ్చినట్టు బాగుంది చక్కగా.
మా పిల్లడు రా, మేము దీంతో పట్టాలా రాకెట్?
పెద్ద ఫ్యాండల్లో కొడుకు రాకెట్ అయ్యమ్మా రాకెట్ అయ్యమ్మా అంటాడు.
ఈ రాకెట్తో పాటు నేను వెళ్ళాలా?
మీ చిన్న మేనల్లుడు మళ్ళీ వస్తానని ఏడుస్తున్నాడట.
ఆహా, గోములు పడకుండా బిగుతారు.
అదేంటక్క వచ్చి చేసినాక ప్రాణం తీసాడు వెళ్ళి అంటే జస్వంత్ గాడు ఉన్నాడు కానీ దింపురామని చెప్పాను
అని దింపరామని అంటున్నాడంట.
నాని వాళ్ళ కోసం మరి.
అమ్మ పిల్లడు, అమ్మ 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 పెద్దమ్మ నీ కోసం రాకెట్ తెచ్చాను అయ్యా అన్నాడు. దీంతో పాటు పైకి పప్ప
ఇద్దరు కలిసి పైకి వెళ్తారు.
పప్పా
చెమటలు కారిపోతుంది పిల్లడు.
అరే పని లేరా?
ఓరి అయ్యా, యాడే చాలా ఉన్నాయి నాను.
అయిపోయినాయా మొత్తం?
ఏ ఈ క్రాకర్స్ అయ్యా
అయిగా అయిపోయినాయా?
అక్కడ ఉన్నాయి,
ఈగ అయ్యా ఇగో ఇగో మొత్తం లోపల దాచారా?
ఇక్కడ ఉన్నాయి,
నీకోసమే.
లోపల ఉన్నాయి.
భూచక్రం భూచక్రం.
స్కూల్లోనే కాల్చదు కాల్చదు అందరూ చెప్పి మేము కాల్చమా?
ఒకటన్నా కాల్చాలి.
అందరూ అడ్డే వస్తున్నారు.
ఎదరికెళ్ళి పమ్మి.
నాయన అమ్మో నాకు భయం, అమ్మో నేను వెళ్ళను.
పేలిద్దామా? భూచక్రం పేలిద్ది ఇప్పుడు.
ఇంకోటి చిచ్చుబుట్టి ఎప్పుడు వద్దమ్మా.
కావాలా?
నువ్వే నువ్వే రాస్తావు.
ఇదేంటి?
నానా వాళ్ళకి స్వీట్ బాక్సులు ఇవన్నీ ఇస్తారులే నాన్న.
అరే ఫోటోలన్నా తీస్తా.
అరే కాల్చండి, చెత్త చెత్త కాల్చండి.